Happy Independence Day. ఈరోజు నేను మాట్లాడబోయే విషయం ఏంటంటే, చాలా వరకు దివ్యాంగులు, వికలాంగులు రీవెరిఫికేషన్లో పెన్షన్లు కోల్పోయిన వారు ఫోన్ చేయడం జరిగింది. వారి యొక్క బాధలు, వారి యొక్క ఇబ్బందులు చూసినప్పుడు, వాళ్ళు చెప్తున్న విషయాల్ని ఆలోచిస్తున్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. నిజంగా ఈ వెరిఫికేషన్లో నిజమైన దివ్యాంగులకి అన్యాయం జరిగినట్లుగా కనబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఏ విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాలనేసి PwD Federation team పనిచేస్తుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న రీవెరిఫికేషన్లో రేపు సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు కోల్పోబోతున్న దివ్యాంగులకు నోటీసులు అనేవి వచ్చాయి. ఆ నోటీసులను తండ్రి సరిగ్గా సరైన విధానంలో చూడండి. నోటీసులో మీకు ఏ విధమైన అన్యాయం జరిగినా వాట్సాప్ గ్రీవెన్స్లో ఈ యొక్క పెన్షన్ నిమిత్తం ఫిర్యాదులు చేయడానికి ఆ ఫిర్యాదుల ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సోమవారం ఎవరికైతే నోటీసులు వచ్చాయో మీరు వెంటనే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి గ్రీవెన్స్లో అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మీ యొక్క పెన్షన్ స్టేటస్ని బట్టి రీకాల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. నిజమైన వికలాంగులకి పెన్షన్లు పోకుండా కాపాడవలసే విధానంలో మేము ఎల్లప్పుడూ పనిచేస్తాం. మా దృష్టికి కూడా మీ యొక్క సమస్యను తీసుకుని రాగలిగితే మేము అన్ని జిల్లాల్లో కూడా మీ కొరకు ఈ యొక్క రీవెరిఫికేషన్లో పెన్షన్ కోల్పోయిన బాధితుల నిమిత్తం ఒక టీంని ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నిస్తాం. కాబట్టి మాతో కలిసి మీరు ఈ యొక్క సమస్యపై పరిష్కారాన్ని తీసుకురావడానికి అందరూ కూడా సహకరించాలని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం.